హాయ్ అండి, ఈరోజు నేను బెండకాయ పులుసు చేస్తున్నానండి. బెండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కోసి పెట్టాను. పొయ్యి మీద ఆయిల్ వేసానండి, బాండి పెట్టి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు బాగా వేగాలి. కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసుకుందాము. ఒక అర స్పూన్ పసుపు, ఉప్పు అండి. బెండకాయలు కూడా బాగా మగ్గాలి. అంటే ఈరోజు నెయ్యి అది ఏమి వేయట్లేదండి ఇందులోని. ఈరోజు వారం అని మామూలుగా పెట్టేస్తున్నాను ప్లెయిన్గానే. బాగా మగ్గాలండి ఇవి ఆయిల్లోని బెండకాయలు. మగ్గినాయండి బెండకాయలు. ఇప్పుడు కారం వేసుకుందాం. ఉప్పు పసుపు వేసాం కదా, ఇప్పుడు కారము, కొంచెం ధనియా పౌడరు, అలాగే కొంచెం జీలకర్ర పౌడర్ అండి. బాగా మగ్గిపోవాలి. అన్నీ వేసాం కదండి, మగ్గినాయి. ఇప్పుడు చింతపండు పులుసు తీసి పెట్టాను, వేసుకుందాము. పులుసు కూడా వేసాం కదండి, చింతపండు పులుసు. ఇప్పుడు దగ్గరగా మరగనిద్దాము. అయిపోయిందండి బెండకాయ పులుసు. స్టవ్ ఆఫ్ చేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.